కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబెట్టారు ఆ మేడం గెలుస్తుందా గ్యారంటీగా గెలిపిస్తారా మీరు
ఆ. ఆ, గ్యారంటీగా గ్యారంటీగా ఆ.
ఆ, ఇప్పుడు ఆమె గురించి తెలుసు కానీ కొన్ని వాటర్ ప్లాంట్ కానీ ఇవన్నీ కానీ మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు. మాకు కూడా చేస్తారని నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. కోవూరు నియోజకవర్గంలో ప్రజెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయి
జగన్ రాజకీయం అంటే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు గెలుస్తారు.
ఆ.
ఎంపీగా అయినా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ గారు గెలుస్తారు.
ఆ. అన్నా నమస్తే మీ పేరు
గోవింద పి గోవిందయ్య ఆ వాడినాం
గోవిందయ్య గారు బాగున్నారా కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబెట్టారు ఆ మేడం గెలుస్తుందా గ్యారంటీగా గెలిపిస్తారా మీరు ఆ.
ఆ. ఆ, గ్యారంటీగా గ్యారంటీగా ఆ.
ఏమన్నా మీకు తెలుగుదేశం అంటే ఇష్టమా ఇష్టం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కలిసారు ఎప్పుడన్నా చూసారా ఎలాగా మాట్లాడుతుంది బాగా స్నేహ మాట్లాడుతున్నారు మొత్తానికి గోవిందయ్య గారు ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారంటారు గెలిపిస్తే ఇక్కడ ఏమేమి పనులు చేయించుకోవాలనుకుంటున్నారా వాళ్ళ ద్వారా- వాళ్ళ ద్వారా మీరు
ఆ, ఇష్టమే ఆకాశం ఉమ్. బాగా మాట్లాడారు ఉమ్. ఆ, అంతే వాళ్ళు అంతకుముందు చేసిన వాళ్ళు రోడ్లతో వాళ్ళు వేసారు.
తెలుగుదేశం వాళ్ళు వేశారు.
ఆ, ఇప్పుడు వచ్చి ప్రభుత్వం ఏం చేయాల
ఆ. ఆ. కాబట్టి మీరు తెలుగుదేశం పార్టీ గెలిపిస్తారంటారు ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారు.
ఆ, అంతే ఆ, ఆ,
వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సారు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఆ,
అంటే ప్రతి ఒక్కరు రెండు ఓట్లు వేయాలి. రెండు ఓట్లు వాళ్ళు వాళ్ళ దంపతులకి వేస్తారా?
ఆ, అంతే.
ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారికి ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారికి.
ఆ, ఆ, అంతే.
మొత్తానికి తెలుగుదేశం గెలిపిస్తారు. మొత్తానికి మీరు తెలుగుదేశం పార్టీ గెలిపిస్తారు.
ఆ.
తమ్ముడు నమస్తే మీ పేరు?
నా పేరు జయప్రకాష్ ఆ,
జయప్రకాష్ గారు ఈ ఏరియాలో తెలుగుదేశం పార్టీ బాగుందా జగన్ పార్టీ బాగుందా?
తెలుగుదేశం పార్టీ బాగుంది.
తెలుగుదేశం పార్టీ బాగుంది.
ఆ, బాగుంది.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలో ఉన్నారు తెలుసా ఆ విషయం మీకు?
ఆ, తెలుసు.
మేడం గారితో ఎప్పుడైనా కలిసారా?
ఆ, నిన్నే కలిసి వచ్చాను. ఆ, కలిసి వచ్చాను.
కలిసి వచ్చారా? ఎలాగా రిసీవ్ చేస్తున్నారు మేడం గారు మిమ్మల్ని?
బాగానే రిసీవ్ చేసుకున్నారు.
బాగా రిసీవ్ చేస్తున్నారు.
ఉమ్.
మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిపిస్తారా గెలిపిస్తారు ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాలి
ఆ, గెలిపిస్తారు ఖచ్చితంగా ఉమ్, ఎంపీ ఉమ్.
ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఇంటికి ఎంపీగా ఎవరు నిలబడ్డారు తెలుసా మీకు ఎవరు
ఆ, ఏ- వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉమ్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సో వాళ్ళిద్దరికి ఓట్లు వేస్తారా మీరు వేస్తారు గెలిపిస్తారంటారు ఓకే thank you sir మీ పేరు
వేస్తాం గెలిపిస్తాం.
గోవింద్ అండి.
గోవింద్ గారు ఎలా ఉన్నాయి సార్ మీ మైపాడు రాజకీయాలు
మైపాడు రాజకీయాలు అంటే ఇక్కడ జరిగే రాజకీయాలు ఢిల్లీలో కూడా జరగవండి.
ఆ. అంటే మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి ఈసారి ఒక మహిళా అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నియమించింది ఒక పార్టీ ప్రశాంత్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందంటారా
ఇక్కడ ఉమ్. గెలిచే అవకాశం ఉందండి.
ఉమ్.
అయినప్పటికీ ఇంతకుముందు మన పాలరెడ్డి గారు వాళ్ళ తనయుడు దినేష్ రెడ్డి గారు పద్దెనిమిది నుంచి తిరిగారు. తర్వాత సీటీఎం కన్నాము. దీనికోసం కష్టపడతాము.
ఉమ్.
ఈ రెండు గ్రామాల్లో కానీ టీడీపీ ఎక్కువ వచ్చే మెజారిటీ వచ్చే విధంగా ఉంది.
ఉమ్. సార్ ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంపై మీ నమ్మకం ఏంటి
ఆ, ఇప్పుడు ఆమె గురించి తెలుసు కానీ కొన్ని వాటర్ ప్లాంట్ కానీ ఇవన్నీ కానీ మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు. మాకు కూడా చేస్తారని నమ్మకం ఉంది
నమ్మకం ఉంది. అంటే నిన్న మొన్నటి వరకు దినేష్ రెడ్డి గారే ఇన్ఛార్జిగా ఉండారు కష్టకాలంలో పార్టీ తరఫున కూడా బాగా బలంగా కూడా నిలబడ్డాడు అయితే మారిన కొన్ని ఈక్వేషన్స్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు దినేష్ రెడ్డి గారిని కూడా ప్రశాంత్ రెడ్డి గారికే ఎలక్షన్ చేయమని చెప్పి చెప్పారు.
ఉమ్. ఉమ్.
అందులో భాగంగా దినేష్ రెడ్డి గారు కూడా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాను, గెలిపిస్తాను అన్నారు.
ఉమ్, మాకు కూడా మేము ఇప్పుడు దినేష్ రెడ్డి క్యాడర్ అండి. ఆయన చెప్పిన విధంగానే మేము టీడీపీ ఖచ్చితంగా గెలిపించాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాము.
ఉమ్.
మాకైతే ఇప్పటికీ టీడీపీకే పనిచేస్తా ఉన్నాం. నేను ఈ ఈస్ట్ బాలానికి బూత్ ఇన్ఛార్జ్ అండి టీడీపీ.
తెలుగుదేశం ఆహా, ఓకే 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 ఓకే. మొత్తానికి తెలుగుదేశం పార్టీ నాయకులే మీరు కూడా. ఓకే ఓకే. మరి మీ మత్స్యకార పాలెలలో ఎక్కువ మద్దతు ఏ పార్టీకి ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే టీడీపీనండి.
టీడీపీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో కొంచెం ఫెయిల్ అయినట్టేనా?
కొంచెం కదండి, ఎక్కువ శాతం ఫెయిల్ అయినట్టు.
ఉమ్.
ఇప్పుడు అమ్మఒడికి ఇమ్మఒడి వేసుకుంటే ఏం లాభం అండి ఇప్పుడు డైరెక్ట్ గా జగన్ వేసే కన్నా ఇక్కడ రోడ్లు కానీ ఇప్పుడు పంచాయతీ ఇష్యూ ఉందండి పంచాయతీ మేజర్ పంచాయతీ ఇప్పుడు మనకి డెవలప్మెంట్ అయితే ఏం జరగట్లేదు అప్పట్లో అయితే మత్స్యకారులకి సబ్సిడీ కానీ వలలు కానీ ఇంజిన్లు కానీ లోన్లు కానీ వచ్చాయండి ఇప్పుడు ఏ ఒక్కటి లేదు ఒక అమ్మఒడి నాన్నఒడి ఇవి తప్ప ఏదే అవకాశం అయితే మాకు కల్పించట్లేదు అందుకని మేము ఎప్పటి నుంచి టీడీపీ మేము చెప్తున్నామని కాదు వాస్తవాలు మాత్రం అదేనండి ఇప్పుడు ఏం డెవలప్మెంట్ అనేది లేదు ఒకటి కూడా లేదు ఆ, ఇప్పుడు టీడీపీ ఇచ్చే పథకాలే కదండి పెన్షన్ కానీ కొంచెం పెంపు పెరగడం కానీ ఇవి తప్ప ఎక్స్ట్రా ఎక్స్ట్రా పథకాలు వచ్చేది ఏమి లేదు
ఉమ్. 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 ఓకే. ఓకే. ఉమ్. ఒక చిన్న మాట గోవింద్ గారు నిన్నటి దాకా మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అంటే మొత్తం స్వీప్ అయినా ఇక్కడ టీడీపీ ఇప్పుడు ప్రజెంట్
ఉమ్. ఉమ్. ఇప్పుడు టీడీపీ అండి ఇప్పుడు అంటే ఈ నాయకుల వల్ల కొంచెం అసమర్థ కొంచెం ఉన్నట్టు కనిపిస్తుందండి ఉమ్.
అసంతృప్తి ఉమ్. అది కానీ సవరించుకుంటే మొత్తం స్వీపే ఓకే, ఇంతకీ మీరైతే ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారు దినేష్ రెడ్డి గారి అండర్లో పనిచేస్తారు.
ఉమ్, మొత్తం స్వీప్. బలపరుస్తుంది. పనిచేస్తుంది.
మరి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఆయనకండి మా మద్దతు మీరు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, టీడీపీ అంటే టీడీపీ
ఆయనకి టీడీపీ. ఓకే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సింది ఏమంటారు?
ఆయన ఎవరో తెలియదు ఇప్పుడు ఆయనకి ఇచ్చే అవకాశం ఇచ్చి ముందుకు పొమ్మంటే ఎలా ఎవరైనా ఎందుకు వెళ్తారండి?
ఆ.
ఇప్పుడు మిమ్మల్ని వచ్చి చేయండి అంటే నేను ఎవరో మీకు తెలియకుండానే మీరు నాకు ఎంత పని చేస్తారు అంతే అండి సింపుల్గా చెప్పాలంటే
ఓకే సో ఓకే ఓకే అండి సో మొత్తానికి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వేమిరెడ్డి దంపతుల విజయానికి గట్టిగా కృషి చేస్తారంటారు థ్యాంక్ యూ వెరీ మచ్ గోవింద్ గారు.
కృషి చేస్తాను.
అమ్మ నమస్తే మీ పేరమ్మా?
నా పేరు శ్రీలత సార్.
శ్రీలత గారు బాగున్నారా?
బాగున్నా.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు కోట్లేస్తారా?
ఆ, వేస్తాం సార్.
వేస్తారా మేడం గారి గురించి ఏమైనా విన్నారమ్మా మీరు?
వేస్తాం. ఆ, వింటా ఉంటామండి.
ఏమని?
అంటే చాలా మేడం ఉపాధి కల్పించారని పక్కా ఇల్లులకి శాంక్షన్ చేసినట్లు అట్లాగా వింటా ఉంటామండి చాలా వరకు మా ఇక్కడ ప్రస్తుతానికైతే మేము తెలుగుదేశం సంబంధించే ఉన్నారు ఇక్కడ వాళ్ళు మాకు చాలా ఉపాధి కల్పించారు ఈ కాలనీకి.
ఉమ్. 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 ఏమేం పనులు చేశారమ్మా ఇక్కడ
సార్ పక్కా ఇల్లులు కట్టేదానికి చేశారు.
ఇటు ఎన్ని చేసింది తెలుగుదేశం వాళ్ళేనా ఉమ్, సిమెంట్ రోడ్లు
ఆ! ఆ! అవునండి. ఆ! తర్వాత సిమెంట్ రోడ్లు ఏపిచ్చారు. తర్వాత టాయిలెట్స్ కట్టించారు.
ఉమ్.
వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగినాయి సార్ ఇవి.
ఉమ్. మరి ఈ ఐదేళ్ళలో ఏం పనులు జరగలేదమ్మా ఇక్కడ
మా ప్రస్తుతానికైతే ఏం జరగలేదండి ఇక్కడ.
ఉమ్.
మాకు 15 ఏళ్లుగా మాకు ఇల్లు లేదు. ప్రస్తుతానికైతే పడేసున్నాము. ఈ ఎలక్షన్‌లు ముందుగా శాంక్షన్ అయింది అని చెప్పారు. ఇప్పుడు మేము కట్టుకునే దానికి అవకాశం లేక కట్టుకోలేకపోయాము.
మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే మీకు కట్టిస్తారని నమ్మకం ఉందా మీకు ఉంది ఆ మాట్లాడుతుంది మేము మీ ఆడపడుచుని మీ కోవూరు నియోజకవర్గానికి వస్తున్నాం ఆడపడుచుని ఆదరిస్తారంటున్నారు ఆదరిస్తారు మీరు మీ మీ సాటి మహిళకి మీరు ఓట్లు వేస్తారంటారు మొత్తం ఈ కాలనీ అంతా కూడా అంకే వేస్తారమ్మా
ఓ! అవును సార్. అవునండి. ఆదరిస్తాం సార్ తప్పకుండా. ఓకే సార్. అవును సార్. ఉన్నారు ఇక్కడ. కొంతమంది చాలా మంది ఉన్నారు. ఒకప్పట్లో పెద్దవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రస్తుతానికైతే చనిపోయారు. ఇప్పుడు ఇక నా ఇప్పుడుండే చిన్న పిల్లలే ఇప్పుడుండే కుర్ర పిల్లల కా- వరకే ఇప్పుడు ప్రస్తుతానికైతే.
మొత్తానికి ఈ జనరేషన్ అంతా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారు ఆమెను గెలిపిస్తారు అలాగే ఎంపీగా వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఆయన కూడా గెలిపిస్తారా మొత్తానికి రెండు ఓట్లు తెలుగుదేశానికి
అవునండి. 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 అవునండి.
అన్న నమస్తే అన్న బాగున్నారన్నా?
ఆ, బాగున్నా.
అన్న మీ పేరన్నా?
కొండూరు హరికృష్ణ ఆ, బాగున్నా.
హరికృష్ణ గారు బాగున్నారా? చెప్పండి అన్న మీ కోవూరు నియోజకవర్గంలో ప్రజెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయి
జగన్ రాజకీయం అంటే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు గెలుస్తారు.
హ్మ్.
ఎంపీగా అయినా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ గారు గెలుస్తారు అది పక్ వాళ్ళు మంచి వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళు గెలుస్తారు నమ్మకం ఉంది టీడీపీ ఫస్ట్ నుంచి అయితే టీడీపీ పక్కా ఉంది ఇంకా వీళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా బెనిఫిట్ బాగుంది అది.
హ్మ్. ఏమన్నా వాళ్ళ నాయకత్వం పైన మీకు అంత నమ్మకం ఏంటని హ్మ్. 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 అంటే వాళ్ళు ఏమేమి కార్యక్రమాలు చేశారో మీకు ఒక ఐడియా ఉందా అన్న సరేనా?
చేశారు మంచి పనులు చేసినారు కాబట్టి టీడీపీలోకి వచ్చారు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చి మంచి పని చేస్తారు నమ్మ నమ్మకంతో వాళ్ళు గెలుస్తారు నమ్మకం నాకుంది
హ్మ్. మొత్తానికి మీ కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం ఖాయం అంటారు నమ్మకం.
ఆ, నమ్మకం ఉంది ఉం.
అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కూడా ఖాయం అంటారు.
ఖాయం, నమ్మకం పక్కా
పక్కా రాసేసుకోవచ్చు ఇంకెప్పుడు ఎన్నికలు జరిగినా వాళ్ళిద్దరు గెలుపు అయితే ఖాయం అన్న వాళ్ళు గెలిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి సాధిస్తే నమ్మకం ఉందన్న?
రాసుకోవచ్చు. ఇంకా వాళ్ళిద్దరు నమ్మకమే ఉంది గెలుపు. ఆ, నమ్మకం ఉంది మాకు.
ఏ సమస్యలు తీరుస్తారంటారు వాళ్ళు? ఇక్కడ ఏమున్నాయన్న
మాకేం ప్రాబ్లం ఉన్నా వాళ్ళు తీరుస్తారు నమ్మకం మీద మేము వాళ్ళు గెలిపించుకుంటాం.
గెలిపించుకోవాలి మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం బలపరుస్తారు కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున
ఆ. ఆ, గెల-
ఆ.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఓట్లు వేస్తారా మీరు ఆయనకి వేస్తారా ఏం కారణం ఏమి
ఎందుకేమో మాకు అభిమానం ఉమ్.
అభిమానం ఉమ్. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున మీకేమైనా ఇక్కడ పనులు జరిగాయా?
మాకు ఉన్న మాకు ఇంతకు ముందు అయితే మాకు ఈయనే కదా, దినేష్ రెడ్డే కదా ఉండింది. మాకు అన్ని సౌకర్యాలు చూసుకుంటున్నాడు కాబట్టి మేము మేము మా దినేష్ రెడ్డికి మేము మా అభిమానాలు
దినేష్ రెడ్డి గారి తరపున ప్రశాంత్ రెడ్డి గారికి మీరు ఓట్లు వేస్తారంటారు ఓకే సో ఇప్పుడు దినేష్ రెడ్డి గారు ఏమంటున్నారంటే వారి అక్క గారు నా సొంత అక్కతో సమానం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆమె నేను గెలిపించుకుంటాను అంటున్నారు.
ఉమ్, మేము. ఉమ్, ఉమ్.
మరి దినేష్ రెడ్డి గారి మాట విని వేమి
మా దినేష్ రెడ్డి మా కాడికి వచ్చి మన అక్కని గెల- నిలబెడుతున్నాం అని అంటే మేము తప్పకుండా సహాయం చేస్తాం
సహాయం చేస్తారు. ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు.
గెలిపించుకుంటాం.
అమ్మా నమస్తే మీ పేరమ్మా సునీత గారు బాగున్నారా మా మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరపున మీ సాటి మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలో ఉన్నారు సైకిల్ గుర్తుపైన ఆమె నిలబడి ఉన్నారు గెలిపిస్తారా ఆమెని?
సునీత సార్ బాగున్నాం ఉమ్. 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 గెలిపిస్తాం తప్పకుండా. మేము మా పార్టీని గెలిపించుకుంటాం. దీంట్లో సమస్యలకు గెలిపించుకుంటాం ఆ, అవును.
నో సెకండ్ థాట్ అంటారా? ఓకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఎందుకమ్మా మీకు అంత అభిమానం ఆమె మీద?
మాకు వస్తే మాకు మంచిదని మా ఒపీనియన్ ఆ విన్నాం.
విన్నారా ఆమె గురించి ఎక్కడన్నా? ఏమేమి విన్నారు?
చాలా మంచి పనులు చేస్తున్నారు మాకు ఇంకా చాలా మంచి చేస్తారని మా ఉద్దేశం మేము గెలిపించుకుంటాం తప్పకుండా గెలిపించుకుంటాం
హ్మ్. తప్పకుండా గెలిపి ఓకే అమ్మా
ఇందుకూరుపేట అదంతా అటు సైడ్ బాగా చేస్తున్నారు మాకు కూడా చేస్తారని నమ్మకం ఉమ్.
చేస్తారని నమ్మకం మరి ఈ ఐదేళ్ల కాలంలో మీకు బాగా పనులు జరగలేదా ఉమ్.
ఏం జ- జరిగినట్టు ఏం అనిపించలేదు కానీ ఇంకా వాళ్ళు తెలుగుదేశం వస్తే వస్తాయని మాకు మంచి అవకాశం వస్తాయని ఇష్టం
ఉమ్. అంటే మీకు తెలుగుదేశం అంటే ఇష్టమా అమ్మా ఓకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద పోటీ చేసే వ్యక్తి పేరు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు ఏమంత మేలు చేయలేదా? ఏమమ్మా?
ఏం చేయలే సార్.
ఏం చేయలేదు. ఏ ఏ సమస్యలు ఉన్నాయమ్మా మీకు ఇక్కడ?
మాకు ఎక్కువగా ఇల్లు లేని సార్ ఉరుపులు మాకు.
ఆ, ఎప్పుడు కట్టిన ఇల్లులు అమ్మా ఇవి?
ఓ అమ్మ మాకు పెళ్లి కాకముందు నుంచి ఉన్నాయి అట్టే మొన్న అయితే మరి ఇక్కడంతా ఎల్లవైపోయి మా బాధలు ఎవరు చెప్పుకుంటావులే అట్ట ఉంది.
ఉమ్. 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 అంటే నది పొంగినప్పుడు ఇక్కడ ఎల్లవైపోతుందా?
ఆ ఇక్కడంతా ఎల్లవైపోద్ది సార్, అసలు బోరు కూడా సగము మునిగిపోద్ది.
ఈ మధ్య వచ్చిన తుఫానికి మీకు ప్రభుత్వం నుంచి సాయం ఏమైనా అందిందమ్మా?
ఏం అందలా సార్. వెయ్యి రూపాయలు వచ్చినాయి అంతే.
ఏమీ అందలేదు. ఓకే, అందుకే మీరు మార్పు కోరుకుంటున్నారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తానంటారు.
ఉమ్. అంతే సార్ ఉమ్, అంతే.
అంతేనా? మరి వారి భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ కి ఎంపీగా పోటీ చేస్తున్నారు ఆయన కూడా ఓట్లు వేస్తారా? అంటే ప్రశాంత్ రెడ్డి గారు అంటే ప్రతి ఒక్కరు రెండు ఓట్లు వేయాలి.
వేస్తాం వేస్తాం. ఆ, వేస్తాం.
రెండు ఓట్లు సైకిల్కి వేస్తారా?
ఆ, రెండు ఓట్లు సైకిల్
అంటే ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తారంటారు మరి మీరమ్మా
ఉమ్. గెలిపిస్తాం.
వేస్తాం సార్.
ఎవరికి వేస్తారు? ప్రశాంత్ రెడ్డికి వేస్తారా?
ప్రసాద్ రెడ్డికి.
ఎప్పుడన్నా ప్రశాంత్ రెడ్డి గారిని కలవడం జరిగిందా మీరేమన్నా?
లేదు సార్.
ఎప్పుడు కలవబోతున్నారు?
ఇప్పుడు కల వస్తాం.
తొందరలో కలుస్తారు.
ఇంకా అందరిలో కలుస్తాం.
అంటే అందరూ చెప్పుకుంటున్నారా ప్రశాంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారా జనాలు?
ఆ, అనుకుంటున్నా.
అంటే మీ మహిళలందరూ కూడా మీ సాటి మహిళకి సపోర్ట్ చేస్తారా?
ఆ, చేస్తాము.
చేస్తారు.
ఆ.
మీరు చేస్తారమ్మా మీ పెద్దలు చెప్పి మీరు ఓట్లు వేపిస్తారా మీ ప్రశాంత్ రెడ్డి గారికి
ఆ, చేస్తాం సార్.
వేపిస్తాం సార్.
అమ్మ నమస్తే అమ్మా బాగున్నారా అమ్మా మీ పేరు పెంచులమ్మ అమ్మ త్వరలో ఎలక్షన్ రాబోతుంది మీకు తెలుసు మరి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు మా మీ మద్దతు మేడం గారికి ఉంటుందా ఉంటుందమ్మా ఆ, ఏంటి ఇప్పుడు ఉంటుందంటే మేడం గారు మీకు ఏం చేస్తారని మీ నమ్మకం అమ్మా
బాగున్నాను సార్ పెంచలేము సార్ ఉమ్. అవును సార్ ఉమ్. మాకు అడుగును పడుకున్నాయని బయటికి తీసుకొస్తారని నా నమ్మకం ఇల్లు ఇచ్చారు కానీ మాకు ఇంకా అన్ని ఆపేశారు.
ఇల్లు ఉమ్.
తెలుగుదేశం తరఫునే వచ్చింది కాంగ్రెస్ వచ్చినాక మొత్తం ఆపేస్తున్నారు.
తెలుగుదేశం హయాంలో ఇల్లు ఇచ్చారు.
ఇల్లు ఇచ్చారు.
ఇప్పుడు దానికి ఇది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకేం గవర్నమెంట్ ద్వారా ఏం రాలా?
ఏం ఇవ్వలే ఏం రాలేదు. అన్ని ఆపేశారు మాయి తెలుగుదేశంలో వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఈ తరఫున ఏమి ఇవ్వమని మొత్తం ఆపేస్తున్నారు ఎలక్షన్ దెబ్బ.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడన్నా ఇవి కన్నా నమ్మకంతో వేస్తే మాకు రావాల్సిన ఏమన్నా వస్తాయని మా నమ్మకం మాకు గెలిపిస్తారు అని అని మా నమ్మకం ఉమ్.
ఉమ్. ఆయన మీరు గెలిపిస్తే ఆయన మీకు చేయాల్సిన దానికి సహకారం చేస్తారని మీ నమ్మకం కాబట్టి మీ మద్దతు ప్రశాంత్ రెడ్డి గారికి ఇస్తారు మరి వారి భర్త నటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు మరి మీకు రెండు ఓట్లు వస్తాయి కదా ఒకటి ప్రశాంతి మేడం గారికి ఎమ్మెల్యేగా రెండో ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పార్లమెంట్ స్థానానికి వేస్తారు మీ ఓటు రెండు ఓట్లు తెలుగుదేశానికి వేస్తారా మీ మద్దతు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఉంటుందా?
చేస్తారని మా నమ్మకం అంతే ప్రశాంత్ రెడ్డి గారికి ఉమ్. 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 వేస్తాం ఆ. వేస్తారు ఖచ్చితంగా రెండు ఓట్లు వాళ్ళకే వేస్తారు తెలుగుదేశానికి వేస్తారు వాళ్ళకే వాళ్ళకి గుర్తుంది.
ఉంటుందా? అన్నా నమస్తే, మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాసు, చిట్టుమూరి శ్రీనివాసు.
సుటుమూరి శ్రీనివాసులు గారు బాగున్నారా?
బాగున్నా.
అన్న ఇంకా త్వరలో ఎలక్షన్ రాబోతుంది ఇంకొక నలభై రోజుల్లో. మన కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పోటీ చేస్తున్నారు. ఆ, దినేష్ కుమార్ రెడ్డి గారు అప్పజల్లిని మేము ఎట్టైనా గెలిపించుకుంటాము, మేము మద్దతు ఇచ్చని చెప్పని మాట ఇచ్చినారు.
మేము ఆంకే వేస్తాం ఒకటి.
అంతేనా?
మాకు టీడీపీ ముఖ్యం.
టీడీపీ ముఖ్యం. ప్రశాంత్ రెడ్డి మేడం గారికి మీ ఓటు.
మాకు ఆమె ముఖ్యం.
అవే ముఖ్యం. ఇంకేం మార్పు ఏం లే.
అంతే ఏం మార్పు లేదు.
ఎందువల్ల ఎందువల్ల అంత ఖచ్చితంగా చెప్తున్నారు?
మాకు రాళ్ళమెట్ట టీడీపీ ఖచ్చితం గుర్తింపు.
ఫస్ట్ నుంచి కూడా.
ఫస్ట్ నుంచి వాళ్ళు ఎవరైనా.
సరే, ఇప్పుడు మీ మద్దతు టీడీపీకి ఉంటుంది.
టీడీపీ.
తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి మీ మద్దతు ఉంటుంది.
మేము వేస్తాం.